బాహుబలి తర్వాత వరుస ఫ్లాపుల్లో ఉన్న pan India star Prabhas Salaar సినిమాతో మాసివ్ హిట్ కొట్టాడు. Prabhas కట్అవుట్ ని పర్ఫెక్ట్ గా వాడుకుని Prashanth Neel ఇచ్చిన ఎలివేషన్ కు పండగ చేసుకున్నారు అభిమానులు. బాక్స్ ఆఫీస్ దగ్గర 700 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు వసూలు చేసింది సలార్. దీంతో సలార్ పార్ట్ 2 శౌర్యాంగ పర్వం కోసం అభిమానులు, ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సలార్ మొదటి పార్ట్ లో వదిలేసిన ప్రశ్నలన్నిటికీ పార్ట్ 2లో సమాధానం చెప్పబోతున్నాడు Prashanth Neel. త్వరలోనే Salaar 2 సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ నేపథ్యంలో Salaar 2 డైలాగ్స్ కు సంబంధించిన న్యూస్ ఒకటి వైరల్ గా మారింది. సలార్ పార్ట్ 1 లో Prabhas కు చాలా తక్కువ డైలాగ్స్ ఉంటాయి. దాదాపు 3 గంటల రన్ టైం ఉన్న సినిమాలో Prabhas కు కనీసం 3 నిమిషాల డైలాగ్స్ కూడా ఉండవు. Prabhas కట్అవుట్ ఎలివేషన్ తోనే గూస్ బంప్స్ తెప్పించాడు Prashanth Neel. కానీ డైలాగ్స్ విషయంలో మాత్రం కాస్త డిసప్పాయింట్ అయ్యారు డార్లింగ్ ఫ్యాన్స్. అయితే సలార్ పార్ట్ 2లో మాత్రం అలా ఉండదని అంటున్నారు. శౌర్యాంగ పర్వంలో Prabhas కు భారీ డైలాగ్స్ ఉంటాయని తెలుస్తోంది. ఇప్పటికీ Prashanth Neel Prabhas కోసం పవర్ఫుల్ డైలాగ్స్ రాసినట్టుగా సమాచారం. సలార్ 1 కంటే సలార్ 2లో Prabhas క్యారెక్టర్ కు భారీ డైలాగ్స్ ఉంటాయని అంటున్నారు. ఇక ఈ సమ్మర్ లోనే Salaar 2 షూటింగ్ మొదలుపెట్టి ఇదే ఏడాదిలో కంప్లీట్ అయ్యేలా ప్లాన్ చేసుకుంటున్నాడు Prashanth Neel. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరి Salaar 2 ఎలా ఉంటుందో చూడాలి మరి.